కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సూపర్ బాసు హాస్య కథ. కథ మొదలు పెడదాం. సుందరం బాగా చదువుకున్నాడు. ఇంగ్లీష్లో బాగా మాట్లాడగలడు. ఓ రోజు టిప్ టాప్గా బట్టలు వేసుకుని ఒక పెద్ద హోటల్లోకి వెళ్ళి భోజనం చేశాడు. భోజనం చేశాక ఆ టేబుల్ మీద ఉన్న 2 చెంచాలను తీసి సర్వర్ చూస్తుండగానే ఏమాత్రం అదురు బెదురు లేకుండా జేబులో వేసుకున్నాడు. సర్వరు చుట్టుపక్కల ఉన్న కస్టమర్లు అతని చర్య చూసి విస్తుపోతున్నారు. అతను అదేమీ పట్టించుకోకుండా బిల్లు కట్టడానికి వెళ్ళాడు. క్యాష్ కౌంటర్ దగ్గర రద్దీగా ఉంది. వాళ్ళందరి ఎదుట, సార్, ఈ పెద్ద మనిషి టేబుల్ మీద ఉన్న 2 చెంచాలు జేబులో వేసుకున్నాడు చూడండి అని సర్వర్ ఓనర్తో ఫిర్యాదు చేశాడు. ఓనరు అతని విగ్రహ పుష్టి, వేషధారణ విధానం చూసి నమ్మి నమ్మనట్లు, ఏమిటి సర్వర్ చెప్పింది నిజమేనా అని అడిగాడు. నిజమే అన్నాడు. అతని చుట్టుపక్కల నిలబడి చూస్తున్న వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. అప్పుడు ఆ యజమాని, ఇంత వయసు వచ్చింది, బాగా చదువుకున్నవాడిగా కనపడుతున్నావు, ఇలా చేయొచ్చా అని అడిగాడు. ఓనరు అన్న మాటలు విని, ఏదో గొప్ప నేరం చేసినట్లు దొంగను పట్టుకున్నట్లు అడుగుతారేమిటి? మొన్న నాకు సుస్థి చేస్తే వైద్యం చేసి రోగం కుదిర్చిన డాక్టరు ఒక టానిక్ రాసిచ్చాడు. అది తెచ్చుకొని వాడాను. దాని మీద టేక్ 2 స్పూన్స్ ఆఫ్టర్ మీల్స్ అని రాసి ఉంది. మీ హోటల్లో భోజనం చేశాక 2 స్పూన్లు తీసుకున్నాను. ఇందులో నా తప్పేమిటి? డాక్టర్ గారు చెప్పినట్టుగానే నేను చేశాను అని అతను సీరియస్గా అన్నాడు. అంతే, ఆ హోటల్లో ఉన్న కస్టమర్లు పకాలున నవ్వారు. ఆ హోటల్ ఓనర్కు నవ్వాలో ఏడవాలో తెలియక, మేం హోటల్ పెట్టిన ఇన్నాళ్లకు భలే కస్టమర్వి దొరికావయ్యా అని అతని చేతిలోని చెంచాలు లాక్కొని చాలే ఇక పొమ్మన్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.